హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందిన malluru హేమాచల లక్ష్మీ నరసింహస్వామి గుడికైతే వెళ్తున్నామండి. సో ఇదైతే మా ఊరికి దగ్గరలో ఉంటుంది, అందుకని చెప్పేసి మేము వచ్చినప్పుడల్లా వీలైనప్పుడల్లా గుడికి వెళ్తూ ఉంటాం అనమాట. ఇప్పటికీ నా పెళ్ళైన తర్వాత అయితే ఇది నేను మూడవసారి వెళ్తున్నాను అనమాట. అక్కడ ఏంటంటే ఫస్ట్ మేము వెళ్ళినప్పుడైతే అంత డెవలప్మెంట్ అయితే లేదనమాట. ఇప్పుడైతే చాలా బాగా డెవలప్ చేశారు. సో మేమైతే Malluruలో ఎంటర్ అయిపోయాం అనమాట. ఈ malluru ఊరు నుంచి ఇది malluru నరసింహస్వామి గుడికి వెళ్ళటానికి రోడ్ అనమాట. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్తే malluru గుడి అయితే అంటే నరసింహస్వామి గుడి అయితే వస్తుందండి. మొత్తం అడవుల్లో నుంచి వెళ్ళాలి. రూట్ కూడా చాలా బాగుంటుంది చూడటానికి, అంతా అడవుల చుట్టుపక్కల చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుందండి. సో ఇక్కడైతే నరసింహస్వామి గుడికి ఒక చరిత్ర అయితే ఉంది. సో నాకు తెలిసిందైతే నేను మీకు చెప్దామని అనుకుంటున్నాను. ఇక్కడ malluru narasimha swamy ఆలయ చరిత్ర చూసినట్లయితే ఈ ఆలయం అనేది ఆరవ శతాబ్దానికి పూర్వం దేవతలే నరసింహస్వామిని ప్రతిష్ఠించినట్టుగా చెప్తారండి. అయితే ఆరవ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలైతే జరిపారంట. సో ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజుకు కనిపించి తవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం అయితే నరసింహస్వామి నాభి వద్ద గాయమైందని చెప్తారనమాట. సో భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని ఆయన చెప్పటంతో దిలీప మహారాజు స్వామివారి విగ్రహాన్ని బయటికి తీయించి ఆలయాన్ని అయితే నిర్మింపజేస్తారండి. ఇంకా ఇంక ఇప్పుడైతే మేము గుడికైతే వచ్చేసాం అనమాట. ఇంకా కార్ అక్కడ పార్క్ చేసేసుకొని లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా అప్పుడైతే లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ వేడుకలు అయితే జరుగుతున్నాయి అనమాట. అక్కడైతే తిరునాళ్ళు అనేది ఒక పది రోజులు అయితే చేస్తారంటండి. నేను ఫస్ట్ టైం అనమాట తిరునాళ్ళు అప్పుడు రావటం. అప్పుడు ఇంకా కొంచెం క్రౌడ్ అయితే తగ్గింది. అంత ముందు వరకు అయితే చాలా బాగున్నారంట. ఎందుకంటే కొంచెం ఆ పది రోజుల్లో కాస్త ఒక నాలుగైదు రోజులు అయిపోయినాయి అనమాట మేము వెళ్ళేసరికి. సో అందుకని కొంచెం క్రౌడ్ అయితే తగ్గిందనమాట. ఇంకా తిరునాళ్ళు అంటే ఎలా ఉండాలంటే అలానే ఉండాలన్నట్టయితే ఉందండి. ఇంకా మొత్తం పిల్లలకి సంబంధించిన బొమ్మలు అన్నీ బాగా అరేంజ్ చేశారు. మేము అంతకుముందు వెళ్ళినప్పుడైతే అసలు ఇదంతా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచి అయితే అవి చూసుకుంటూ అన్నీ అంటే ఆ చిన్నప్పుడు ఇవి కొనుక్కునే వాళ్ళమా అని అవి కొనుక్కునే వాళ్ళమని డిస్కస్ చేసుకుంటూ అట్లా చూసుకుంటూ బ్యాంగిల్స్ అవి తీసుకోవాలి అని చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే నరసింహస్వామి వారికి ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఉందండి. మీరు ఎక్కడ చూసినా Telanganaలో malluru హేమాచల నరసింహస్వామి అని అడిగితే తెలియని వాళ్ళు అయితే ఉండరనమాట. ఎవరిని అడిగినా చెప్తారండి. అంత ఫేమస్ ఫేమస్ అనమాట ఈ గుడి అయితే. సో నేనైతే ఇక్కడికి ఒక టూ ఇయర్స్ ముందు అయితే వచ్చానండి. అప్పుడైతే ఈ షెడ్లు ఇవన్నీ అసలు ఏమైతే లేవు, అంతా ఖాళీగా ఉండేదన్నమాట.
చెట్లు అయితే బీభత్సంగా ఉండేవి, కోతులు అయితే చాలా ఉండేవి అనమాట. చేతిలో కవర్ పట్టుకుంటే మాత్రం వదిలే కాదు, అంత బీభత్సంగా కోతులు అయితే ఉండేవి. రావాలంటే భయం వేసేది అనమాట. ఇప్పుడైతే అంతా మంచిగా చేశారండి. మొత్తం డ్రిల్స్ కట్టేశారు, ఎక్కడికక్కడ కట్టుబాట్లు అయితే మంచిగా చేశారనమాట. కోతులు వచ్చే ఆస్కారం కూడా లేకుండా అయితే చేశారు. కొంచెం మంచిగానే ఉంది, వెళ్ళటానికి ఎలాంటి భయపడ భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇదైతే ఆ నరసింహస్వామి వారి గుడికి లోపలికి గర్భగుడిలోకి వెళ్ళటానికి అయితే అది దారి అనమాట. పైన దర్శనం చేసుకోవడానికి దారి అనమాట అది. సో అక్కడికైతే మేము వెళ్తున్నాం అనమాట మెట్లు ఎక్కుంటూ. గైస్, ఇక్కడ నరసింహస్వామి వారికి అయితే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం అయితే మానవ శరీరంలో మెత్తగా అయితే ఉంటుంది. అంతేకాదు నరసింహస్వామి వారి విగ్రహానికి ఛాతీపై వెంట్రుకలు కూడా వస్తాయంట. మనం చూపుడు వెళ్తూ విగ్రహం ఛాతీని తాకితే శరీరం లాగా చాలా సున్నితంగా అయితే లోపలికి వెళ్తుందంటండి. ఇక్కడ నరసింహస్వామి వారికి అయితే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మేము వచ్చినప్పుడు అయితే చూడండి, ముందు క్రౌడ్ అయితే చూడండి ఎంత ఉన్నారు. నాలుగు రోజుల ముందు అయితే ఇంకా ఎక్కువ ఉన్నారంటండి. అసలు ఆ దర్శనం అయ్యేంత ఇదైతే లేదంట. సో అంత క్రౌడ్ అయితే ఉన్నారంట. సో ఆ రోజైతే మాకు కొంచెం పర్లేదు. అక్కడ మావయ్యకి తెలిసిన పూజారులు ఉండటం వల్ల మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి కొంచెం అర్చన చేయించి మంచిగానే దర్శనం అయితే చేయించారండి. సో అయితే ఇక్కడైతే దేవుడు అంటే నరసింహస్వామి వారి విశిష్టత ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ నరసింహస్వామి విగ్రహం అయితే మన మానవ శరీరం లాగైతే మెత్తగా ఉంటుందంట. అంతేకాదు నరసింహస్వామి విగ్రహానికి ఛాతీపై వెంట్రుకలు కూడా వస్తాయంటండి. మనం చూపుడు వేలుతో విగ్రహాన్ని ఛాతీని తాకితే శరీరంలాగా సున్నితంగా అయితే లోపలికి వెళ్తుందంటండి. అంతేకాదు ఉదర భాగం కూడా మానవ శరీరంలాగా మెత్తగా ఉంటుంది. మనుషులకు వచ్చినట్టే ఆయనకు చెమట కూడా వస్తుందంట. నరసింహస్వామి బొడ్డు వద్ద గాయం కావటం వల్ల అందులో నుండి ఒక ద్రవం ఎప్పుడు వస్తూనే ఉంటుందంటండి. అయితే పూజారులు ఆ ద్రవాన్ని కట్టడి చేయటానికైతే చందనం అయితే పెడతారంట. ఈ చందనాన్ని ప్రతి శని, ఆది, సోమవారాలలో భక్తులకైతే ప్రసాదంగా ఇస్తారంటండి.
ముఖ్యంగా అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే అండి, సంతానం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ చందనాన్ని ప్రసాదంగా తీసుకుంటే సంతానం కలుగుతుందని చాలా విశ్వసిస్తారండి, చాలా అయితే నమ్ముతారనమాట. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే స్వామివారి పాదాల చెంత నుండి నిత్యం ఒక జలధార అయితే ప్రవహిస్తూ ఉంటుందంటండి. దానిని చింతామణి జలధారగా కూడా పిలుస్తారు. చల్లగా ప్రవహించే ఔషధ గుణాలతో కలిసిన ఈ నీరైతే తాగిన వారికి ఎన్నో రోగాల నుంచి ఉపశమనం అయితే లభిస్తుందని చాలా మంది నమ్ముతారనమాట. అన్ని కాలాలలో నిరంతరాయంగా చల్లని చింతామణి జలధార అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఇక మేము కూడా అక్కడైతే కొంచెం వాటర్ అయితే తాగేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నామండి. ఇంకా రిటర్న్లో పిల్లలు అప్పుడు నిద్ర లేచి ఇంకా ఆ బొమ్మలన్నీ చూసారు. వెళ్ళేటప్పుడు అయితే చూడలేదండి, వాళ్ళు నిద్రపోతున్నారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే చూసి బొమ్మలు కావాలని ఏడుస్తుంటే వాళ్ళకి కొన్ని బొమ్మలు అయితే కొనిపించేసి ఇంక రిటర్న్ అయితే అవుతున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ పుట్టింటికి అయితే వెళ్తున్నామండి. మేము వచ్చినప్పుడల్లా వెళ్ళి అత్తయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళని కొంచెం పలకరించి వస్తూ ఉంటాం అనమాట. ఇంకా అలాగే అక్కడికి వెళ్ళేసి కొంతసేపు ఉండి వాళ్ళని పలకరించి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. సో ఈ వీడియో అయితే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye guys.